టాలీవుడ్లో అన్ని రకాల పాత్రలు పోషించే అతి కొద్ది మంది నటుల్లో ఒకరిగా సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావుకు మంచి గుర్తింపు ఉంది. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా కోట పోషించిన పాత్రలను ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. అంతలా ఆడియన్స్ను అలరించిన కోట శ్రీనివాసరావుకు ఈ మధ్య అవకాశాలు బాగా తగ్గిపోయాయి. ఇందుకు కొత్త వాళ్ల ఎంట్రీ ఒక కారణం కాగా, kota srinivasa rao వయోభారం మరో కారణం. అయితే ఇప్పటికీ తనలో నటించే సత్తా ఉందని, దర్శకులే తనకు అవకాశాలు ఇవ్వకుండా ఇతర భాషలకు చెందిన నటులను అరువు తెచ్చుకుంటున్నారని kota srinivasa rao చాలా సందర్భాల్లో తన అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. ఇక ఈ మధ్య వెబ్ ఛానల్స్, టీవీ ఛానల్స్కి ఎక్కువగా ఇంటర్వ్యూలు ఇస్తున్న ఈ సీనియర్ నటుడు కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక ఇంటర్వ్యూలో కొన్ని విషయాల్లో ఓపెన్గా మాట్లాడారు. కొందరు హీరోలు చిరంజీవి రేంజ్కు చేరుకుంటామని కలలు కంటున్నారని, కానీ అది సాధ్యం కాదని kota srinivasa rao కుండబద్దలు కొట్టారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు వంటి స్టార్స్ రైజింగ్లో ఉన్న సమయంలోనే చిరంజీవి స్టార్గా ఎదిగాడని kota గుర్తు చేశారు. చిరంజీవి గొప్పతనం చెప్పి మెగా ఫ్యాన్స్ను ఖుషి చేసిన kota అంతలోనే వారికి మింగుడు పడని కామెంట్స్ చేశారు. ఇప్పుడున్న స్టార్స్తో జూనియర్ ఎన్టీఆర్, బన్నీ, మహేష్ బాబు మాత్రమే ఎక్కువ కాలం స్టార్స్గా కొనసాగుతారని, మిగతా వాళ్లకు అంత సీన్ లేదని తేల్చేశారు. కొందరు హీరోల సినిమాలకు కలెక్షన్లు బాగా వస్తున్నాయని చెబుతున్నా లాంగ్ టర్మ్లో మాత్రమే ఈ ముగ్గురే నిలబడతారని kota అభిప్రాయపడుతున్నారు. మెగా ఫ్యామిలీలోని పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి తనయుడు రామ్ చరణ్ కానీ ఆయన ఫ్యూచర్ స్టార్గా గుర్తించకపోవడం విశేషం. మొత్తానికి చిరంజీవిని ఆకాశానికెత్తిన kota అదే సమయంలో చెర్రీని పట్టించుకోకపోవడం మెగా ఫ్యాన్స్కు షాక్ ఇచ్చింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.